Greater Warangal municipal corporation పరిధిలో అధికారులు అక్రమ నిర్మాణాల కూల్చివేతకు పూనుకున్నారు. వరంగల్ నగర పరిధిలో గల కోట చెరువు, చిన్నవడ్డపల్లి చెరువు, బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధి తాత్కాలిక షెడ్లు, ప్రహారీ గోడలు కూల్చివేస్తున్న జీడబ్ల్యూఎంసీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది కూల్చివేస్తున్నారు. బల్దియా అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా తాత్కాలిక షెడ్లు నిర్మించారని, వాటిని మాత్రమే నేలమట్టం చేస్తున్నామని బల్దియా సిబ్బంది తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు భారీ పోలీస్ బందోబస్తు మధ్య Baldia town planning, revenue irrigation అధికారులు పోలీసుల సహకారంతో కూల్చివేతలు చేపట్టారు. కాగా కూల్చివేతలను భూ యజమానులు అడ్డుకొని ప్రయత్నం చేస్తున్నారు. ఇంటి నిర్మాణాలకు ప్రభుత్వమే అనుమతులు ఇచ్చిందని, మళ్లీ ఇప్పుడు ప్రభుత్వమే కూల్చివేస్తుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే హైకోర్టు ఆదేశాలతో అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తున్నామని అధికారులు వెల్లడించారు. దీంతో ఉద్రిక్తత మధ్య కూల్చివేతలు కొనసాగాయి. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అధికారులు అక్రమ నిర్మాణాల కూల్చివేతకు పూనుకున్నారు. వరంగల్ నగర పరిధిలో గల కోట చెరువు, చిన్నవడ్డేపల్లి చెరువు, బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధి తాత్కాలిక షెడ్లు, ప్రహారీ గోడలు కూల్చివేస్తున్న జీడబ్ల్యూఎంసీ టాస్క్ ఫోర్స్ సిబ్బంది కూల్చివేస్తున్నారు. బల్దియా అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా తాత్కాలిక షెడ్లు నిర్మించారని, వాటిని మాత్రమే నేలమట్టం చేస్తున్నామని బల్దియా సిబ్బంది తెలిపారు. హైకోర్టు ఆదేశాల మేరకు భారీ పోలీస్ బందోబస్తు మధ్య Baldia town planning, revenue, irrigation అధికారులు పోలీసుల సహకారంతో కూల్చివేతలు చేపట్టారు. కాగా కూల్చివేతలను భూ యాజమానులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంటి నిర్మాణాలకు ప్రభుత్వమే అనుమతులు ఇచ్చిందని, మళ్లీ ఇప్పుడు ప్రభుత్వమే కూల్చివేస్తుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే హైకోర్టు ఆదేశాలతో అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తున్నామని అధికారులు వెల్లడించారు. దీంతో ఉద్రిక్తత మధ్య కూల్చివేతలు కొనసాగాయి.